Welcome to my channel. ఈ ఊరికైతే వచ్చేసినాము, రెడీ అయిపోయినా. ఇక్కడ దగ్గర ఉన్న మల్లన్న సాగర్ చూసేసి వద్దామని అయితే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మల్లన్న సాగర్ ఎలా ఉంది ఏంది అనేది మీకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. మల్లన్న సాగర్కి వెళ్దామని అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రీచ్ అయిపోయినాం ఇక్కడికి. ఇక ఇదంతా చూస్తుంది మల్లన్న చెరువు కట్ట. ఇదైతే మొత్తం మల్లన్న చెరువు, మల్లన్న సాగరు మొత్తం వాటర్ అన్నమాట అవన్నీ. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంకా అటు సైడ్ ముందు కూడా ఉందంట, అటు సైడ్ ముందుకెళ్ళి చూద్దాము అటు కూడా ఎట్లుంది అనేది. అక్కడ వరకు వెళ్ళి కూడా చూపిస్తాం మీకు. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే సేమ్ అట్లనే వాటర్ ఉన్నాయి అన్నమాట, ఈక్వల్ గా ఎత్తు తగ్గులు ఏం లేకుండా. ఇది కట్టింది కాబట్టి ఏమో మొత్తము సేమ్ ఉన్నాయి చాలా వాటర్. అక్కడ నుండి అయితే 10 కిలోమీటర్ల దూరం వచ్చినా గానీ ఇదైతే కట్ట అయితే తరుగుతలేదు, అట్లానే ఉంది మొత్తము. ఇటు సైడ్ అయితే కట్ట కింద ఈ తుక్కాపూర్ అనే విలేజ్ అనుకుంటా, ఇది కన్ఫర్మ్ గా నాకు పేరు తెలియదు కానీ ఆ విలేజ్ ఉంది, కట్ట కిందనే ఉంది. ఇక్కడైతే మొత్తం ఇది మొత్తం 22 కిలోమీటర్ల దూరంలో ఉందంట. 18,000 ఎకరాలలో కట్టిరంట ఇది మొత్తము. దీని వెనకాల అయితే చాలా కుటుంబాలు, చాలా విలేజ్ల వల్ల బాధ అవుతుంది. ఎప్పుడో ఒక రోజు పుట్టింటికి వస్తేనే ఈ ఏరియాలో చిన్నప్పుడు ఇది ఉండే అది ఉండే అనుకుంటాం, కానీ వాళ్ళు విలేజ్ ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తుంటే మాత్రం ఎంతో బాగుంది, కానీ అది ఊహించుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది ఎప్పటికున్నా. ఎందుకంటే 15 ఊళ్ళ కుటుంబాలు అంటే మామూలుగా ఉండేవి. చాలా చూసినంత పెట్టుకు అసలు చాలా వరకు ఉన్నాయి వాటర్. అసలు ఎంతగానో వెళ్ళినా కానీ కట్ట తరుగుతలేదు అసలు, ఇంకెంత దూరం ఉందో అని చెప్పేసి ఇక్కడే ఆగిపోయినాం. ఇక్కడైతే ఇంకా ముందుకు వెళ్ళలేకపోతాను, ఎందుకంటే ఎండ చాలా ఉంది కాబట్టి. అయితే ఇది ఇట్లా అన్నమాట, ఇట్లుంది ఫ్రెండ్స్. ఇదంతా అయితే మల్లన్న సాగర్ ఇట్లా అయితే ఉందన్నమాట. మీరు ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు, చూడదగ్గ ప్లేసే. ఎందుకంటే అన్ని ఫ్యామిలీలు, అన్ని కుటుంబాలు, ఏమంటారు, అన్ని విలేజ్ల వాళ్ళు, 15 విలేజ్ల వాళ్ళు అయితే మొత్తం త్యాగం చేసి ఈ మల్లన్న సాగర్ కోసం అయితే వదిలేసి వెళ్ళిపోయారు ఇక్కడ నుండి, ఈ ప్రాంతం నుండి, పొలాలు అవి ఇవి అన్ని. సరే, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.